హాయ్ ఫ్రెండ్స్, కాకినాడ నుంచి kundaleswaram వెళ్తున్నామండి. యానం బ్రిడ్జి నుంచి ఎదుర్లంక, మురమళ్ళ బ్రిడ్జి మీదుగా kundaleswaram yetigattu నుండి బయలుదేరుతున్నామండి. అలాగే godavari గట్టు కనపడుతుంది. ఆ godavari గట్టు ఎంత అందంగా కనపడుతుందో ఒకసారి తిలకించండి. అలాగే కొబ్బరి తోటలు కూడా ఎంతో అందంగా కనపడుతూ ఉంటాయి. ఈ అందమైన వాతావరణం మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఈ godavari తల్లిని దర్శనం చేసుకోవాలంటే కొంత పుణ్యం కూడా చేసుకోవాలి మనం. కుండలేశ్వర స్వామివారి పూజారి గారిని గుడి యొక్క విశిష్టతని వివరించమని అడగగా, మీరు శ్రద్ధగా వింటానంటే నేను చెప్తాను అని అన్నారు ఆయన. అయితే వినండి, చెప్తాను.
కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు kundaleswaram. ఇక్కడ ప్రవహించే godavari పేరు వృద్ధ గౌతమి నది, మరి ఒక పేరు కుండల తీర్థము. స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, స్వామివారి రూపం చూసారా లోపల గుడిలోకి వెళ్ళి మీరు ఎక్కడ శివాలయానికి వెళ్ళినా స్వామివారు గుండ్రంగా ఉంటారు లేదా తప్పడంగా ఉంటారు. ఇక్కడ స్వామి ఇలా చూడండి, పైన గోడాకారం వచ్చి ఈ పక్క ఆ పక్క నొక్కినట్టుగా. ఈ గోడుగా ఉన్నది చెవుకు పెట్టుకునే కుందనాలు, చెవుకు పెట్టుకునే పోగులు, ఇటువంటివి రెండు. ఈ రెండును కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు కుండలాలు బహుకరంగా ఇచ్చాడు. వరుణదేవుడు ఈ కుండలాల శక్తి తట్టుకోలేక ఈ రెండు కుండలాలని కూడా సముద్రుడికి బహుకరంగా ఇచ్చాడు. ఈ రెండు కుండలాలు సముద్రం దగ్గర ఉన్నాయి. ఈ godavari ని తీసుకొచ్చింది గౌతమ ఋషి తీసుకొచ్చాడు. ఆయన ఈ ప్రాంతానికి వద్దులోకి వృద్ధుడైపోయాడు, ముసలివాడైపోయాడు. అందుచేత ఈ godavari పేరు వృద్ధ గౌతమి నది. అయితే ఈ godavari ప్రాంతానికి వద్దులోకి కోపం పెంచుకుంటుందటండి. ఎందుచేతనంటే నేను వస్తున్నా సరే నా పతి అంటే సముద్రుడు పట్టించుకోవట్లేదు కనుక నేను నా పతి చెంతకు చేరను అని చెప్పి ఆవిడ భయంకరమైన శబ్దం చేసుకుంటూ అతి కోపం మీద ఈ ప్రాంతంలో భూమిలోకి వెళ్ళిపోతుందటండి. ఆ శబ్దానికి సముద్రుడు భయపడి ఈ godavari నా చెంతకు చేరకుండగా పాతాళంలోకి వెళ్తోంది, ఈవిడి పాతాళంలోకి వెళ్ళిందంటే నన్ను ఏం చేస్తుందో పాలిపోవట్లేదు అని భయపడి ఈవిడ్ని శాంతపరచాలంటే ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటున్నాడు సముద్రుడు. ఆలోచించుకుంటే అలనాడు వరుణదేవుడిచ్చిన కుండలాలు ఉన్నాయి కదా, ఆ రెండు కుండలాల్ని కూడా ఈ godavari కి అలంకరించుకోమని బహుకరంగా ఇస్తే ఏమైనా శాంతపరుస్తుందేమో అని ఆ కుండలాలు రెండును పట్టుకుని ఈ godavari మాతకి ఎదురొచ్చాటండి సముద్రుడు. ఎదురొచ్చి అంటున్నట్టండి ఏమని, శాంతించు దేవి, నీ వస్తున్నట్టు నేను గ్రహించలేదు, ఈ రెండు కుండలాల్ని కూడా నీవు అలంకరించుకుంటే నేను చూడాలనుంది అనగానే అప్పుడు godavari మాత అంటుందండి, నాథా, ఈ రెండు కుండలాలు కూడా నేను ఈ godavari వెనక్కుండిపోయింది. ఈ godavari ఒడ్డున ఈ ఆలయ భూమి మీద మానవ జన్మ లేదుటండి. మానవులు భూమి నిత్యము ఏ ప్రాంతంలో అయితే సంచరించెదరో ఆ ప్రాంతంలో ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు ఉపయోగ చేస్తే బాగుంటుంది అనగానే అప్పుడు godavari మాత అంటోందిటండి, ఏమని, నాథా, మనమిద్దరము ఈ ప్రాంతంలో కలుసుకున్నాం కనుక ఇదే ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరులు ప్రతినిత్యము సంచరించలేదు కనుక ఈ ప్రాంతంలోనే ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు ఉపయోగ చేస్తే బాగుంటుంది అనగానే అప్పుడు ఈ godavari మాత ఈ రెండు కుండలాల్ని కూడా గౌతమ ఋషికి ఇచ్చి అంటోందిటండి, ఓ మునివర్య, ఈ రెండు కుండలాల్ని కూడా ప్రతినిత్యము పూజకు ఉపయోగ చేయవయ్యా అనగానే ఈ గౌతమ ఋషి ఈ కుండలాల్ని ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చేయాలి కనుక ఆయన తీసుకొచ్చిన godavari లోనే స్నానం చేయగానే ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వచ్చింది కండి. ఎవరికి? గౌతమ మహర్షి. అప్పటి నుంచి ఈ godavari కి ప్రాంతం వరకు వృద్ధ గౌతమి నది. ఈ ప్రాంతం దాటిన తర్వాత గౌతమి నది. అయితే ఈ godavari లో వృద్ధులు కూడా, ముసలవాళ్ళు కూడా ఈ godavari లో స్నానం చేస్తే వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వస్తుంది. అంటే పడుచుతనం వస్తుందని కాదండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని పురాణాల్లో చెప్పబడుతోంది. అయితే ఈ గౌతమ ఋషి ఈ రెండు కుండలాల్ని కూడా godavari ఒడ్డునే ప్రతిష్ఠిద్దామని సంకల్పించుకుంటే దేవతలు పలుకుతారటండి. ఏమని? ఒక కుండలము మానవుల కొరకు godavari ఒడ్డున, మరొక కుండలము దేవతల కొరకు godavari గర్భంలోనూ ప్రతిష్ఠించమని. పూర్వకాలంలో ఇది కొండల ప్రాంతం కాదు, ఈ శిల ఎలా వచ్చిందంటే దేవతలు సృష్టించిన శిల. ఈ శిలని ఆలయంకి చెక్కుకొచ్చి స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని godavari మధ్యలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ఉంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహామునులు, ఇంద్రాది పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా godavari మధ్యలో ఉన్న స్వామికి అభిషేకాలు, అర్చనలు చేసుకుంటున్నారు. మరి godavari తీరానున్న స్వామికి పూజలు ఎవరు చేస్తున్నారు? మానవులు లేరు కదా అంటే ఈ దేవతల మునులే godavari తీరాన్ని కూడా పూజలు చేస్తూ ఉండేవారు. ఇలా ఎంతకాలము చేశారు? మానవులు భూమి సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా ఈ దేవతల మునులే పూజలు చేస్తూ ఉన్నారు godavari తీరాన్ని. మానవులు భూమి సంచరించడానికి వచ్చిన తర్వాత ఈ దేవతల మునులు కూడా godavari తీరానికి రావడం మానేశారు. మానవులు ఎవరు వచ్చారు, ఏ కాలంలో వచ్చారు? మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చారంటే 4వ శతాబ్దంలో భక్త markandeyudu. ఆయనకి అర్ధాయుష్, ఆయుష్ తీరే సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే, ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చింది ఆ పరమేశ్వరుడు, నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చెంతకే, కనుక మీరు అనుమతిస్తే నేను ఆయన్ని వేడుకుంటా అని చెప్పి భక్త markandeyudu భూమండలంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చారు. ఈ క్షేత్రానికి వచ్చి ఈ godavari లో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని ఆలింగనం చేసుకుని, అంటే గట్టిగా వాటేసుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణిస్తున్నారు భక్త markandeyudu. ఈ అష్టకాలు వర్ణిస్తుండగా ఇంతలో yamadarmaraju వచ్చి ఈ భక్త markandeyudu కి యమధర్మరాజుకి జరిగిన పోరాటం ఈ క్షేత్రంలో జరిగింది. ఈ yamadarmaraju వచ్చి ఈ కుండలేశ్వర స్వామికి భక్త markandeyudu కి కలిపి పాశం వేశాడు. ఇక్కడ జరిగిందండి శిక్ష. అయితే ఈ భక్త markandeyudu 4వ శతాబ్దంలో అష్టకాలు వర్ణిస్తే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు వారు నడిచొచ్చే దేవుడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ godavari లో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని భక్త markandeyudu వర్ణించిన అష్టకాలని లిఖిత పూర్వకంగా రాశారు. అవే చంద్రశేఖరాష్టకాలు. చంద్రశేఖరాష్టకాల్లో భక్త markandeyudu కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకము. ఇంతకీ కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త markandeyudu ఏమని వేడుకుంటున్నాడంటే, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధక అంతతమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్య దివయ్యమ. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి, వృషభ వాహనుడు అయి ఉన్నావయ్యా, నారదాది మహామునుల చేత అర్చించబడుతున్నావయ్యా, అంధకాంతక రాక్షసులు శివభక్తులను సంహరిస్తుంటే ఆ రాక్షసులను నీవు సంహరించావయ్యా, ఈ యమకింకరు నుండి నన్ను కాపాడలేవేంటయ్యా కుండలేశ్వర అని భక్త markandeyudu కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్నాడు. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆస్థాన కవిగా శ్రీనాథ మహాకవి ఉండేవారు.
శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామివారి పూజారి గారు స్వామివారి యొక్క చరిత్రను ఎంతో చక్కగా వివరించి మమ్మల్ని ఆశీర్వదించి ఆనందింపచేశారు. మా గురువులైన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి దయ వలన మేము ఈ కుండలేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఈ గుడి ఆవరణలో ఉన్న ఆంజనేయ స్వామి వారిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేశాము. అలాగే ఆలయ శిఖరాన్ని కూడా దర్శనం చేసుకున్నాము. ఇలా చూడండి, ఇలా చూడండి. నేను మా వాడితో ఫోటోలు తీసుకుందాం, వీడియోలు తీద్దాం అని అన్నాను. కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదు. వీడియోల తర్వాత, ఫోటోల తర్వాత, ముందు దర్శనం చేసుకుందాం, ఈశ్వరుడు దర్శనం చేసుకున్న తర్వాత, భక్తితో దండం పెట్టుకున్న తర్వాత తర్వాత చేద్దాం అన్ని ఫోటోలు వీడియోలు. ముందు భక్తితో దండం పెట్టుకున్నామా లేదా అనేదే ముఖ్యం, వీడియోలు తీసామా ఫోటోలు తీసామా అన్నది ముఖ్యం కాదు అంటున్నారు మా వాళ్ళు. సర్లే, నేనేం మాట్లాడలేదు. ఈయన చండీశ్వర స్వామి. ఈయన ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రుడైన మహాభక్తుడు, సన్నిహితుడు కూడా. గుడి ఆవరణలో ఉన్న Kanaka durgamma అమ్మవారి గుడిలోకి వెళుతున్నామండి. పంతులు గారు ఏం చెప్తున్నారో విందామండి.
ఇక్కడ వచ్చాము, అందరం కలిపి ఒకసారి వచ్చేస్తాం. మీది ఎవరమ్మా?
ఇక్కడ మురమళ్ళ. ఎవరు లేరు కదా. ఈ అమ్మవారి పేరు కనకదుర్గాదేవి. అంటే మనకి ప్రతి గ్రామంలో కూడా గ్రామదేవతలు అమ్మవారు ఉంటూ ఉంటారు కదా. ఈ గ్రామదేవత కూడా అమ్మవారికి ఎక్కడైనా జంతు బలి ఇస్తూ ఉంటారు. ఇక్కడ జంతు బలి అనేది నిషేధం. కేవలం అమ్మవారి శాకాహారి కాబట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా న్యాయబద్ధమైన కోరిక కోరుకుని, పెళ్లి గురించో విద్య గురించో ఉద్యోగం గురించో ఏదైనా కోరుకుంటే కోరుకుని అమ్మవారికి కేవలం ఒక అరటిపళ్ళు హస్తం ఇక్కడ ఇచ్చుకోవాలి. మీకు ఏదైనా కోరుకుంటే ఆ సమస్య నెరవేర్చాలని అమ్మవారి 101 దేవతకు అధిపతి అనమాట. అంటే అమ్మవారికి ఒక రూపాయి చొప్పున 101 రూపాయి అరటిపళ్ళు అర్పించి, అమ్మ నాకు పలానా కోరిక ఉందని నెరవేర్చమంటే ఖచ్చితంగా కోరిక నెరవేర్చుతుంది. కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు అరటికి ఎలా చీర ఇచ్చుకోవాలి. ముందు మీకు పని అవ్వాలంటే అరటిపళ్ళు హస్తం ఇచ్చుకోవాలి. తెచ్చుకుంటే తెచ్చుకోండి.
తెల్లగట్ల 4 గంటలకి వర్షం
వర్షం గట్టి పడ్డదండి.
గడిగట్టుగా వచ్చిందండి.
ఆహా. గుడి బాగా ఫేమస్ అండి. ఏమండి,
ఫేమస్ ఏమండి?
ఎండలు ఎక్కువగా ఉన్నాయండి.
ఇండస్ట్రీ.
పంతులు గారు చెప్పినట్టు అరటిపళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించాం. ఇంకొకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని వెళదాం.
గౌతమి godavari కి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. కుండలము అనగా చెవిపెట్టిన పోగునర్థం. ఇస్తే godavari ఉంటుంది సముద్రుతోటి, నాథా నాకు బహుమతిగా ఇచ్చారు పెట్టుకోమని, నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒకటి నది ఒడ్డున చూడండి, చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక లింగాకారం చూడండి, కుండలాకారంలో ఉన్నాడు ఈశ్వరుడు. కుండలము అనగా చెవు పెట్టిన పోగునర్థం. చూడండి, చాలా ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉంది, ఇలా గోడుగా ఉంచారండి. ఇది రింగ్ అన్నమాట. చెవు పెట్టినే పోగు కుండలము కుండలేశ్వరుడు. ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండవ కుండలాన్ని దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలోని ప్రతిష్ఠ చేసిన తర్వాత అందులో వృద్ధ గౌతముడైన వాడు స్నానం చేశాడు. చేయగా ఆయన వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది.